Khaidi number one fifty target చేసుకుని కాటమరాయుడు టీం కదులుతోందా? జరుగుతున్న పరిణామాలు అవుననే అంటున్నాయి. కాటమరాయుడు టీజర్కు లభించిన అనూహ్య స్పందన యూనిట్కు ఉత్సాహాన్నిచ్చింది. ఖైదీ, కబలి రికార్డులను ఈ టీజర్ బద్దలు కొట్టి కొత్త రికార్డు నెలకొల్పింది. దాంతో పవన్ అభిమానులు ఆనందిస్తున్నారు. ఇదే ఊపులో ఆల్ టైమ్ రికార్డ్ క్రియేట్ చేసిన Khaidi number one fifty target చేసుకుంటున్నారు. తొలి రోజు ఖైదీ నలభై ఏడు కోట్లు వసూలు చేసింది. సర్దార్ గబ్బర్ సింగ్ ఫ్లాప్ వల్ల పవన్ ఇమేజ్ కు ఎలాంటి డ్యామేజ్ కాలేదని కాటమరాయుడు టీజర్ స్పష్టం చేసింది. దాంతో ఈ సినిమా తొలి రోజు కలెక్షన్ యాభై కోట్ల లక్ష్యంగా చేసుకుని దిగాలనే ఉద్దేశం పవన్ సన్నిహితుల్లో ఉందని ప్రచారం జరుగుతోంది. లాంగ్ రన్ లో వంద కోట్ల మార్క్ దాటి ఇండస్ట్రీ హిట్ గా నిలిచేందుకు ఇప్పటి నుండే ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్నట్లు సమాచారం. రెండు వేల పంతొమ్మిది సాధారణ ఎన్నికలు రాబోతున్నాయి. పవన్ కళ్యాణ్ స్టార్డమ్ ఎంత స్ట్రాంగ్ గా ఉంటే జనసేనకు అంతగా ఉపయోగం. అందువల్ల కమర్షియల్ గా కాటమరాయుడుతో భారీ హిట్ కొట్టాలని జనసేన అభిమానులు భావిస్తున్నారు. ఇప్పటికే ఈ చిత్రానికి ప్రేక్షకుల్లో ఆసక్తి రేగింది. దీన్ని ఇలాగే కొనసాగిస్తూ ముందుకెళితే ఆశించిన ఫలితాల్ని సాధించవచ్చని వారు అంచనాకు వస్తున్నారు.